మలయాళం ఇండస్ట్రీ ఇండియన్ సినిమాకు చుక్కలు చూపిస్తుంది ఇప్పుడు. తమ క్వాలిటీ కంటెంట్తో మిగిలిన ఇండస్ట్రీస్కు నిద్ర పట్టకుండా చేస్తుంది. ఎంత క్వాలిటీ కథలు లేకపోతే రెండేళ్లలోనే 5 ఇండస్ట్రీ హిట్స్ కొట్టి చూపిస్తుంది మల్లువుడ్. తాజాగా మరో కొత్త ఇండస్ట్రీ హిట్ వచ్చేసింది. ఏకంగా ఫస్ట్ 300 కోట్ల సినిమా వచ్చింది.
ఒకప్పుడు మలయాళ సినిమా అంటే కనీసం పట్టించుకునేవాళ్లు కాదు. అవార్డుల కోసం తీస్తారు, కలెక్షన్స్ కూడా పెద్దగా రావు అనేవాళ్లు. కానీ కొన్నేళ్లుగా వాళ్ల రేంజ్ మారిపోయింది. అక్కడి నుండి వస్తున్న సినిమాల దెబ్బకు ఇండియన్ రికార్డ్స్ షేక్ అవుతున్నాయి. 2025లో 3 ఇండస్ట్రీ హిట్స్ వచ్చాయంటే వాళ్ల స్పీడ్ అర్థం చేసుకోవచ్చు. మోహన్ లాల్ ఎంపురాన్ పేరు మీదున్న 268 కోట్ల రికార్డ్ చెరిపేసి కళ్యాణి ప్రియదర్శన్ నటించిన లోకా చాప్టర్ 1 మలయాళ సినిమా కొత్త ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఏ అంచనాలు లేకుండా వచ్చిన ఈ చిత్రం తొడరుం 242 కోట్ల రికార్డును 18 రోజుల్లోనే క్రాస్ చేసింది. ఎంపురాన్ను కూడా 20 రోజుల్లోనే క్రాస్ చేసింది. తాజాగా మరో రికార్డ్ అందుకుంది లోకా. 2016లో మన్యం పులి సినిమాతో మలయాళంలో తొలిసారి 100 కోట్లు కొట్టారు మోహన్ లాల్. ఆ తరువాత లూసిఫర్ తో 150 కోట్ల మార్క్ అందుకుంటే 2023లో వచ్చిన 2018 సినిమా 175 కోట్ల వసూళ్లతో టాప్లో నిలిచింది. 2024లో మంజుమెల్ బాయ్స్ 240 కోట్లతో ఇండస్ట్రీ హిట్ గా నిలిస్తే 268 కోట్లతో ఎంపురాన్ దాన్ని క్రాస్ చేసింది. ఇప్పుడు లోకా ఏకంగా 300 కోట్లు కొట్టిన తొలి మలయాళ సినిమాగా నిలిచింది.